హాయ్ అండి, welcome to my channel. A P ప్రభుత్వ పెన్షనర్లకి మరియు ఫ్యామిలీ పెన్షనర్లకి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ సమస్యలకు పరిష్కారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసినట్లయితే మీకు పూర్తి వివరాలు అనేవి అర్థమవుతాయి. ఇక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వచ్చేసి ఏజ్ని బట్టి రావటం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా డెబ్బై సంవత్సరాలకి ఏడు శాతం, డెబ్బై ఐదు సంవత్సరాలకి పన్నెండు శాతం, ఎనభై సంవత్సరాలకి ఇరవై శాతం, ఎనభై ఐదు సంవత్సరాలకి ఇరవై ఐదు శాతం, తొంభై సంవత్సరాలకి ముప్పై శాతం, తొంభై ఐదు సంవత్సరాలకి ముప్పై ఐదు శాతం, వంద సంవత్సరాలు వారికి యాభై శాతం ఈ విధంగా పెన్షన్ అయితే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే రావటం జరుగుతుందండి. అయితే ఏపీ పెన్షన్లకు సంబంధించి ఈ రోజుకి కూడా ప ఈ యొక్క పరిష్కారం కాని అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి డెబ్బై వచ్చిన మొదటి రోజు నుంచి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వాలనే సమస్య అండి. ఇక అదేవిధంగా గతంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెన్షన్లకి హైకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వటం జరిగింది. అలాగే సుప్రీంకోర్టు వారు కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు అనుకూలంగా తీర్పు అయితే ఇచ్చారు. ఈ మధ్య మధ్యప్రదేశ్ హైకోర్టు కూడా అనుకూలంగా తీర్పు ఇచ్చినట్టుగా వార్తలు అయితే వచ్చాయి. వీటి గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ సంబంధించి ఒక రిటైర్డ్ తహసీల్దార్ గారు అరవై తొమ్మిది సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరంలో మొదటి రోజు నుంచి కూడా తనకి అదనపు పెన్షన్ ఇవ్వాలని హైకోర్టులో కేసు వేయడం అనుకూలంగా తీర్పునైతే పొందారండి. ఈ తీర్పు వారికి మాత్రమే అమలైంది. అయితే ఈ తీర్పును మిగిలిన అర్హత గల పెన్షనర్లకు అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం సంఘాలు ఫాలోఅప్ చేయలేదు లేదా కోర్టుకు వెళ్ళటానికి సిద్ధపడలేదండి. ఈ కారణం చేతనే అర్హత ఉండి కూడా పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంవత్సర పెన్షన్ అయితే కోల్పోతున్నారు. ఈ తీర్పు రావటానికి ముఖ్య ఆధారము కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ గౌత గౌహతి హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ద్వారా అనుకూలమైన తీర్పునైతే పొందారండి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పెన్షనరు తనకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు నిండి ఎనభైవ సంవత్సరం మొదటి రోజు నుంచి కూడా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని మంజూరు చేయాలని గౌరవ గౌహతి హైకోర్టులో కేసు వేశారు. వాదనలు విన్న హైకోర్టు పిటిషనర్కు అనుకూలంగా అయితే తీర్పునివ్వటం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఛాలెంజ్ చేస్తూ గౌరవ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ను కూడా వేయటం జరిగింది. ఇక సుప్రీంకోర్టు వారు కూడా ఎస్ఎల్పిను డిస్మిస్ చేస్తూ పిటిషనర్కి అనుకూలంగా తీర్పునైతే ఇవ్వటం జరిగిందండి.
ఇక దీనిపై ఆల్ ఇండియా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సెక్రటరీ గారు పెన్షనర్స్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు న్యూఢిల్లీ వారికి లేఖనైతే రాశారండి. గౌరవ హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులని మానవతా దృక్పథంతో అర్హత ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఎనభై మరియు ఎనభై ఐదు సంవత్సరాలు మరియు తొంభై సంవత్సరాల వారికి అమలు చేయవలసిందిగా అయితే పత్రాన్ని ఇవ్వటం అయితే జరిగిందండి. దీనిపై సానుకూల నిర్ణయం వస్తుందని అయితే ఆశిస్తున్నారు. నేటికి కూడా కేంద్ర ప్రభుత్వ నిర్ణయం అయితే తీసుకోలేదండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం అర్హత గల పెన్షన్లు ఆందోళన అయితే చెందుతున్నారు. మాకు డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై సంవత్సరాలు వస్తున్నా కానీ ఈ తీర్పు మంజూరు చేయటం లేదు అని చెప్పి సమస్య పరిష్కారం కోసం ఇప్పటికైనా రాష్ట్ర పెన్షన్ల సంఘ సంఘాలు చొరవ చూపి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికైతే ఈ యొక్క విషయాన్ని తీసుకువెళ్ళి పరిష్కరించవలసిందిగా అయితే కోరుకుంటున్నారండి. అవసరమైతే కోర్టుకు వెళ్ళటానికి కూడా ఆలోచన చేయవలసిందిగా అయితే పెన్షనర్లు కోరుకుంటున్నారు. ఇక ఏపీ గౌరవ హైకోర్టు వారి తీర్పు ఇచ్చి సుమారుగా నాలుగు సంవత్సరాలు అయితే అవుతుందండి. నాలుగు సంవత్సరాలు అయినా కూడా మన సంఘాలు స్పందన కరువైంది. నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పటికైనా కూడా సంఘాలు స్పందించి ఈ యొక్క సమస్యను పరిష్కరించి వందలాది మంది పెన్షన్లకు ఈ యొక్క లబ్ధి చేకూరవలసిందిగా పెన్షన్లందరూ కూడా కోరుకుంటున్నారండి. ఇక పెన్షన్ల సంఘాలు మరియు జేఏసీ కార్యాచరణతో ముందుకు వెళ్తారని అయితే ఆశిద్దాం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.